హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కొమ్మలపూడి నుంచి కలిగిరి అప్పారావు వారి కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేశారు.
VSRసేవా సంస్థ వారు ఆధ్వర్యంలో కొమ్మలపూడి వాస్తవ్యులు కలిగిరి అప్పారావు గారు కుటుంబ సభ్యులు వృద్ధాశ్రమంలో వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబాలకు భగవంతుడు వేళలా ఆరోగ్యాలు ఐశ్వర్యాభివృద్ధినిచ్చి రక్షించి కాపాడుగాక. అన్నదాత.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.